ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి ఒక గొప్ప విషయం తెలుసుకున్నదే మన మహాభారతం. మహాభారత ఇతిహాసంలో చేసిన అతి గొప్ప త్యాగం ఏంటి? ఎవరు చేశారు? కన్న కొడుకే తన కళ్ళ ముందు తనని తాను నరుక్కుంటూ ఆత్మహత్య చేసుకున్న అర్జునుడు ఎందుకు అలా చూస్తూ ఉండిపోయాడు? అభిమన్యుడు కాకుండా ఎవరు ఆ కొడుకు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమారు నలభై లక్షల మంది సైనికులు, పదకొండు లక్షల గుర్రాలు, ఏడు లక్షల ఏనుగులు, ఏడు లక్షల రథాలతో పాటు భీష్మ, ద్రోణ, కర్ణ, కృపాచార్య, దుర్యోధన, భీమ, అర్జున, యుధిష్ఠిర, నకుల, సహదేవుల లాంటి వీర పరాక్రములు తలపడ్డ కురుక్షేత్ర మహాసంగ్రామంలో గెలవడానికి చాలా గొప్పదే త్యాగం చేయాల్సి వచ్చింది. అయితే కౌరవులకి పాండవులకి మధ్య చిన్నప్పటి నుండి పడదు. వారి మధ్య గొడవలు వారితో పాటు పెరిగి పెద్దవయ్యాయి. కాలం గడిచిన కొద్దీ ఆ గొడవలు అన్నదమ్ములను చంపుకునేంత వరకు వచ్చాయి. అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసినా కూడా కౌరవులు పాండవులకు రాజ్యం ఇవ్వకపోవడంతో చరిత్ర కనీ విని ఎరుగని యుద్ధం జరగబోతుంది అని రాజ్యంలోని పెద్దలు అందరూ భయపడ్డారు. చివరికి అన్నలను, సొంత మనుష్యులను వదులుకోలేక ఒక్కొక్కరికి ఒక్కో ఊరు ఇచ్చిన యుద్ధం ఆపేస్తాము అని ప్రకటించాడు ధర్మరాజు. వైరం తలకెక్కితే దయకు చోటు లేదు. క్రోధం కళ్ళకు కమ్మితే కావాల్సిన వాళ్ళు కూడా కనబడరు. అనుక్షణం పాండవుల నాశనాన్ని కోరుకునే దుర్యోధనుడు ఒక్క ఊరి కూడా ఇచ్చే ప్రసక్తే లేదు అని తేల్చి చెప్పేశాడు. ఆ ఒక్క మాటతో కురుక్షేత్ర యుద్ధం అనివార్యం అయ్యింది. రాజ్యం కోసం కౌరవులు పాండవులు యుద్ధానికి సిద్ధం అవ్వడం ప్రారంభించారు. కౌరవులు పాండవులు వారికి యుద్ధంలో సహాయపడే సైనికులు అందరినీ వీరులని హస్తినాపురానికి చేర్చే పనిలో పడ్డారు. శకుని రాజు అయినటువంటి గాంధారి రాజ్య సైన్యం, శల్యుడు రాజు అయినటువంటి మాద్రరాజ సైన్యం మొదలగు సైన్యాలన్నీ కౌరవ పక్షంలో చేరాయి. ద్రుపదుడు రాజు అయినటువంటి పాంచాల రాజ సైన్యం, విరాట్ రాజు అయినటువంటి మత్స్యరాజ సైన్యం మొదలగు సైన్యాలన్నీ పాండవ పక్షంలో చేరాయి. దీనితో పాటు ఎంతో మంది వీరులను యుద్ధానికి పిలిపిస్తున్నారు. ఇదే సమయంలో అర్జునుడు నాగలోకం నుండి ఒక గొప్ప వీరుణ్ణి యుద్ధంలో సహాయం చేయమని ప్రత్యేకంగా ఆహ్వానించాడు. తానెవరో కాదు, అర్జునుడు సొంత కొడుకు ఇరవ. చాలా కాలం క్రితం దేశయాటన సాగిస్తూ సాహసయాత్ర చేస్తున్న అర్జునుడు నాగలోకం అనే ప్రదేశాన్ని చేరుకుంటాడు. ఆ నాగలోకానికి యువరాణి అయిన ఉలూపిని ప్రేమించి వివాహం చేసుకుంటాడు. వారిద్దరికి పుట్టిన బిడ్డ ఈ ఇరవన్. ఇరవన్ గొప్ప వీరుడు, నాగలోకానికి యువరాజు. యుద్ధ విద్యలే కాకుండా సర్పశక్తి కూడా కలిగిన మహాయోధుడు. అర్జునుడు కోరిక మేరకు తండ్రి శత్రువును తన శత్రువుగా భావించి యుద్ధానికి సిద్ధమవుతాడు. కురుక్షేత్ర యుద్ధం రానే వచ్చింది. వ్యూహాలు చర్చించుకుంటున్న సమయంలో రాజగురువులు పాండవులతో, పాండవులారా, ఇది సాధారణమైన యుద్ధం కాదు, మహాసంగ్రామం. రెండు పక్షంలో వీరాది వీరులున్నారు. లక్షల మంది ప్రాణాలు పోతాయి. రక్తం వరదలా ప్రవహిస్తుంది. శవాలు గుట్టలుగా మారుతాయి. యుద్ధం ముగిశాక ఆ నేలలో పచ్చని గడ్డి కూడా మొలవదు. ఇంత భయంకరమైన యుద్ధాన్ని గెలవాలంటే, ముఖ్యంగా అతి త్వరలో తక్కువ ప్రాణ నష్టంతో ముగించాలంటే ఆనవాయితీ ప్రకారం కాళికాదేవికి బలి సమర్పించాలి. అమ్మ ఆశీర్వాదంతో యుద్ధం మొదలు పెట్టాలి. కానీ ఎప్పటిలా పశువునో జంతువునో కాదు. ఇంత భీకరమైన యుద్ధంలో గెలవాలంటే ముప్పై రెండు వీర లక్షణాలు ఉన్న ఒక యోధుడిని బలి ఇవ్వాలి అంటాడు. అలాంటి యోధుని బలి ఇస్తే కాళికాదేవి ప్రసన్నురాలై విజయం మనకు చేకూరుతుంది అని నిర్ణయించారు. గురువుల మాటలు వినగానే ఆ ప్రదేశం అంతా నిశ్శబ్దంతో నిండిపోయింది. జంతువుని కాకుండా నరబలి చేయడమే పెద్ద విషయం అంటే అంత గొప్ప వీరుణ్ణి ఎలా వదులుకోవాలి అని అందరూ మౌనంగా ఆలోచిస్తున్నారు. పాండవ సైన్యం మొత్తంలో ఆ ముప్పై రెండు వీర లక్షణాలున్న యోధులు ముగ్గురు మాత్రమే ఉన్నారు. కృష్ణుడు, అర్జునుడు, ఇరవన్. కృష్ణుడు లేకపోతే మహాభారతమే లేదు. అర్జునుడు లేకపోతే యుద్ధం గెలిచే అవకాశమే లేదు. ఏం చేయాలా అందరూ తలలు పట్టుకొని ఆలోచిస్తూ నిశ్శబ్దంగా ఉన్నారు. బలి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని గంభీరంగా ఒక గొంతు వినిపించింది. ఆ తండ్రి యుద్ధం కోసం, ధర్మం గెలవడం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డాడు ఇరవన్. కృష్ణుడే స్వయంగా వచ్చి ఇది కురుక్షేత్ర యుద్ధం కోసం చేసే అతి గొప్ప త్యాగంగా చరిత్ర గుర్తు పెట్టుకుంటుందని ఇరవనిని కౌగులించుకున్నాడు. ఇంత గొప్ప త్యాగం చేసినందుకు ఇరవనిని మూడు వరాలు కోరుకోమంటాడు కృష్ణుడు. అప్పుడు ఇరవన్, కృష్ణ, నేను ఒక బలి పశువులా చనిపోవడం నాకు ఇష్టం లేదు. యుద్ధంలో నీకు సహాయం పడి వీరమరణం పొందుతాను. కాబట్టి నేను ప్రాణత్యాగం చేశాక కొన్ని రోజులు నా ప్రాణాలను నాకు తిరిగి ఇవ్వమని మొదటి వరం కోరుతాడు. చనిపోయే ముందు బ్రహ్మచారిగా చనిపోకుండా ఒక అందమైన స్త్రీతో వివాహం చేయమని రెండో వరంగా కోరుతాడు. చివరిగా తను వీరమరణం పొందినా కూడా ఇంత గొప్ప యుద్ధాన్ని చివరిదాకా చూసేందుకు అదృష్టాన్ని ప్రసాదించమని ఆఖరి వరంగా కోరుకుంటాడు. అలా కురుక్షేత్ర యుద్ధం ప్రారంభించే ముందు ముప్పై రెండు వీర లక్షణాలకు ప్రతీకగా ముప్పై రెండు ముక్కలుగా తనని తాను నరుక్కుంటూ కాళికాదేవికి బలిని సమర్పించుకున్నాడు ఇరవన్. కళ్ళ ముందే కన్న కొడుకు తన తలని తాను నరుక్కుంటాడు. ధర్మం నిలబడడం కోసం అర్జునుడు మౌనంగా నిలబడిపోతాడు. చిన్న వయసులోనే అంత గొప్ప ధైర్యం చూపి అంత గొప్ప త్యాగం చేసిన ఇరవనికి పాండవ సైన్యం జైకొట్టింది. ముప్పై రెండు భాగాలుగా నరుక్కున్న ఇరవన్ శరీరాన్ని కాళికాదేవికి సమర్పించి విజయాన్ని చేకూర్చమని గురువుని ప్రార్థించారు. కృష్ణుడు ఇచ్చిన మొదటి వరం ప్రకారం ఇరవన్ తన శరీరాన్ని మళ్లీ పొంది భీకర యుద్ధం సాగిస్తాడు. ఇరవన్ తొందరలోనే మరణిస్తాడని తెలిసి తమ కూతుళ్ళని విధవల్ని చెయ్యలేమని ఏ రాజు ఇరవనికి పిల్లనివ్వడానికి ఒప్పుకోరు. దాంతో ఇరవనికి ఇచ్చిన రెండో వరం తీర్చడం కోసం స్వయంగా కృష్ణుడే మోహిని రూపం ధరించి ఇరవనిని పెళ్లి చేసుకుంటాడు. యుద్ధంలో ఇరవన్ వీరమరణం పొందినప్పుడు ఒక సాధారణమైన వెధవలా గాజులు పగలగొట్టుకుని గుండెలు బాదుకుంటూ ఇరవన్ కోసం ఏడుస్తాడు కృష్ణుడు. ఆఖరి వరంగా యుద్ధంలో వీరమరణం పొంది తెగిపడిపోయిన ఇరవన్ తల కురుక్షేత్ర యుద్ధం మొత్తాన్ని చూడగలుగుతుంది. అలా ధర్మాన్ని కాపాడడం కోసం, అధర్మాన్ని కాల్చడం కోసం ఇరవన్ చేసిన త్యాగం మహాభారత ఇతిహాసంలోనే అతి గొప్ప త్యాగంగా మిగిలిపోయింది. ఈ కథ మనలో చాలా మందికి తెలియకపోయినా తమిళనాడులో చాలా ప్రాచుర్యం పొందిన కథ. ఇప్పటికే తమిళనాడులో కొన్ని ప్రదేశాల్లో, సింగపూర్లో ఉన్న మరియమ్మ అనే టెంపుల్లో తెగిన తలతో యుద్ధం చూసిన దాన్ని గుర్తుగా కేవలం ఇరవన్ తలని మాత్రమే విగ్రహంగా పెట్టి పూజిస్తారు. మగవాడి నుండి స్త్రీగా మారిన మోహినిని పెళ్లి చేసుకోవడం వల్ల తమిళనాడులో థర్డ్ జెండర్స్ యావత్తు దేవుడని అక్కడ ప్రజలు నమ్మ అందుకే తమిళనాడులో ట్రాన్స్జెండర్స్ని ఇరవనీలు అని పిలుస్తారు. తమిళనాడులో ఇరవన్ త్యాగాన్ని రిప్రజెంట్ చేస్తూ కూవారం అనే ఊరిలో ట్రాన్స్జెండర్స్ అందరూ కలిసి ఇరవన్ కథ మొత్తాన్ని ఒక నాటకంలో రీక్రియేట్ చేస్తూ పద్దెనిమిది రోజుల పండుగను చేస్తారు. దాన్నే కూవారం ట్రాన్స్జెండర్ పండుగగా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాన్స్జెండర్స్ ఫెస్టివల్. పద్దెనిమిది రోజుల పాటు ఇరవన్ కథలో జరిగిన సంఘటనలన్నింటినీ ప్రదర్శిస్తూ తమిళనాడులో ట్రాన్స్జెండర్స్ అందరూ కూవారం వచ్చి జాతర జరుపుకుంటారు. మోహినిగా మారిన కృష్ణుని పెళ్లి చేసుకుని తమిళనాడులో ట్రాన్స్జెండర్స్కి దేవుడని ఇరవన్ కథ. మహాభారతంలో మరుగున పడిపోయిన ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.